TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి చక్కగా లాభంలో ఉన్నటువంటి గురు ప్రభావం, మరి చదువు మీద మీకు శ్రద్ధను తీసుకురావాలి. కానీ కర్కాటక రాశి వాళ్ళే మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోయాను, ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోయాను అంటూ పిల్లలు చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా కేవలం మీ అశ్రద్ధ, టీచర్లు అక్కడ ఉన్నటువంటి వాతావరణం వాల్యుయేట్ చేసేవాళ్ళు కాదు. ఇలాంటి లేమ్ ఎక్స్క్యూజెస్ని మీరు పక్కకు పెట్టేసి ముందుకు వెళ్ళిపోండి. ఫ్యామిలీలో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి ఆదాయం అనేటటువంటిది ఉంటుంది. తర్వాత డబ్బు కూడా మీరు అనుకోకుండా మీకు కలిసి రావడం అనేటటువంటిది కలుగుతుంది. మీ మేనత్తల వాళ్ళ ఆరోగ్యం అనేటటువంటిది క్షీణించడం జరుగుతుంది. మీ మేనత్తల నుంచి మీకు కలిసి రావడానికి, ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఈ మీడియా వాళ్ళు, తర్వాత సినిమా ఫీల్డ్లో జర్నలిస్టులు, వీళ్ళందరికీ కూడా పరిస్థితి అనేటటువంటిది బాగుంది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో ఎక్కువగా కష్టపడి చక్కగా ఈ గణపతి నవరాత్రులకు చేశారు. అదేవిధంగా ఈ నెలంతా కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంటు, యొక్క కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఇటువంటి డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మరి ముందుగా మిమ్మల్ని చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి స్టూడెంట్స్ అంతా కూడా టైం పాస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే చక్కగా వీసా దగ్గర ప్రభుత్వ సంబంధమైనటువంటి గొడవలు కానీ లావాదేవీలు కానీ ఉండవన్నమాట. అయితే ఆర్థికంగా బాగా ఎదగాలండి మేము అనేటటువంటి కసి లోపల మీకు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు బాగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత సినిమా యాక్టర్లు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళు ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా జరగడానికి అవకాశాలు కంపల్సరీ పూర్తిగా ఉన్నట్టుగా భావిస్తే వాళ్ళు చేయగలుగుతారనమాట. అదేవిధంగా ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అదేవిధంగా ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి వారం అవకాశాలు ఉన్నాయి.